అసలు బండి సంజయ్ గారు కాళేశ్వరం మీద మాట్లాడుతూ ఉంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది అసలు ఆయన అదృష్టం ఉండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలంగాణలో ఉన్న ఒక మెధావి అయిన వినోద్ కుమార్ గారి మీద నువ్వు ఎంపీ గెలవడమే ఒక పెద్ద ఫ్లూక్ కరీంనగర్ జిల్లాలో ఫ్లూక్లో గెలిచినవు అయిపోయింది నీ అదృష్టం మంచి ఉంది గెలిచిన అయిపోయింది నేను ఒక్కటే అడుగుతున్నా బండి సంజయ్ గారు ఇంతకుముందు మా శ్రవణ్ కుమార్ గారు అన్నారు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని నువ్వు అడుగుతున్నావు అని అసలు నీకు దిమాక్ ఉందా అవే బండి సంజయ్ నీకు ఆల్రెడీ అవకాశం ఇచ్చిండు కేంద్ర రెండు సార్లు ఎంపీ అయినావు కేంద్ర హోంమంత్రి అయినావా బాబు నువ్వు కేంద్ర హోంమంత్రి అయి ఉండి నువ్వు కనీసము కాళేశ్వరం గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు మా వినోద్ కుమార్ గారు కేసీఆర్ గారు నాయకత్వంలో హుజరాబాద్ నియోజకవర్గంలో కమలాపూర్లో కమలాపూర్ మండలంలో ఉప్పలు బ్రిడ్జ్ రాష్ట్రం నుంచి కట్టే నలభై ఐదు కోట్ల రూపాయలతోని కంప్లీట్ చేసి పెడితే నాలుగు సంవత్సరాలు అవుతుంది వినోద్ కుమార్ గారు కంప్లీట్ చేసి నువ్వు ఎంపీఐ దాదాపు ఒక టర్మ్ అయిపోయింది సెకండ్ టర్మ్ అయి ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలకు వస్తుంది నువ్వు కేంద్ర హోంమంత్రి ఉండి ఆ మధ్యలో జాయిన్ చేయనికే చేత కానీ దద్దమవి బండి సంజయ్ నువ్వు నువ్వు కాళేశ్వరం గురించి మాట్లాడుతున్నావా నేను ఒకటి నువ్వు మా హరీష్ రావు గారి గురించి కేసీఆర్ గారి గురించి కేటీఆర్ గారి గురించి మాట్లాడే స్థాయి